మండపేట పర్యటనకు వచ్చినప్పుడు అలాగే మన శాసనసభ్యులు గారు, తర్వాత వేగుళ్ళ లీలాకృష్ణ గారు కూడా ఈ ప్రజల యొక్క పడుతున్న ఆ బాధలను దృష్టిలో పెట్టుకుని ఆయనకి చెప్పడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రసంగంలో ఇలాగా మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వస్తే తప్పకుండా నేను కోనసీమలో ఉన్నటువంటి ఈ జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పూర్వపు జిల్లా అయినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మన దీని మీద మన శాసనసభ్యులు వారు అనేక పర్యాయములు వెళ్ళి క్యాబినెట్ సబ్ కమిటీ తోటి చర్చించి ఎప్పుడు ఎన్నిసార్లు కూడా రాజధాని వెళ్ళిన అమరావతి ఇదే విషయంతో చెప్పడం జరిగింది. ఆయన అనుకున్నది అసాధ్యం కానిది సుసాధ్యమైంది. ఇటువంటి కార్యక్రమాన్ని చేయడంతో నియోజకవర్గం అంటే ప్రజల్లో చిరస్థాయిగా ఆయన ఉండిపోతారు.
ఈరోజు మీరందరూ చూపిస్తున్నటువంటి అభిమానానికి ఎప్పుడు కూడా కృతజ్ఞుడై ఉంటానని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. కొంచెం అయిపోలేదు. ముఖ్యంగా ఈవేళ ఇటువంటి సువర్ణ అవకాశం మరి నాకు ఆ భగవంతుడు శ్రీ నారా చంద్రబాబు గారి రూపంలో నాకు కల్పించారని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను పుట్టిన తర్వాత చేసినటువంటి ఒక మంచి కార్యక్రమంగా నేను దీన్ని భావిస్తూ ఉన్నాను.